Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, మేష రాశి వాళ్ళకి ప్రతి ఒక్క రహస్యం బయటపడకపోతే అప్పుడు అడగండి. మేష రాశి వారి జీవితంలో ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీలో జరిగేది మాత్రం ఇదే. నిజం వింటే మీ కళ్ళల్లో మీకే నీళ్ళు అనేవి ఆగవు. ఈ రాశి కలిగి ఉన్న వాళ్ళు ఎక్కువ శాతంగా చాలా స్ట్రాంగ్ హార్టెడ్గా ఉంటారు. అంటే వీళ్ళు ప్రతి చిన్న చిన్న ఒడిదుడుకులకి వీళ్ళు ఎప్పుడు కూడా తొందరగా గాబరా అనేది పడరు. వీళ్ళు ఎంతో మనస్థైర్యంగా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు నేను ఎవరికీ తక్కువ కాదు, ఎవరికీ తీసిపోను, వాళ్ళు చేయగలిగితే నేను దానికన్నా డబల్ చేయగలుగుతా అన్న థాట్ కలిగి ఉన్న వాళ్ళనమాట. అందుట్లో వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని కూడా మోసం చేసే తత్వం కలిగి ఉన్న పర్సన్స్ అస్సలే కాదు. వీళ్ళు ఎక్కువ శాతంగా దేవుణ్ణి నమ్ముతారు, దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీద వదిలేస్తారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తాడు అని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనిషి కలిగి ఉన్నా సరే వీళ్ళకి ఎందుకు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. ఎటువంటి కారణం వలన వీళ్ళకి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కేవలం మీ జీవితంలో ఈ కాస్త సమయాన్ని కానీ మీరు కేటాయించి వీడియోని పూర్తిగా చూస్తే మీకు మీ పూర్తి జీవితం మీద ఒక అవగాహన అనేది వస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దాంతో ఇంక ఎటువంటి ఇబ్బంది అనేది మీకు కలగదు. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అయితే దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళల్లో ఎక్కువ శాతంగా డిఫరెన్స్ అనేది చూపించరు, భేదభావం అనేది అస్సలు పెట్టుకోరు. ప్రతి ఒక్కరిని ఎంతో సమానంగా చూస్తారు. మీరు ఎప్పుడు కూడా అతి ఆశకి కూడా లోనవ్వరు. మీ దగ్గర ఎంతైతే ఉందో దాంతోనే సంతోషపడతారు. ఆ దేవుడు మీకు ఇచ్చిన దాంతోనే మీరు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆలోచన మీకు ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడు కూడా జెలస్ ఫీల్ అనేది అవరు. అవతల వాళ్ళకి నాకన్నా కూడా ఎక్కువగా ఉంది, నా దగ్గర ఇంతే ఉంది, అటువంటి ఆలోచనలు, జెలస్ ఫీలింగ్ అనేది మీకు ఎప్పటికీ ఉండదు. మీరు ఎప్పుడు చూసినా మీ లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఏది ఇబ్బంది కలుగుతున్నా కూడా మీరు మీ సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ అనేది చేస్తారు. ఎందుకు అనంటే మీకున్న పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి మీరు చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీరు ఏది పని చేసినా కూడా అది ఎంతటి పనైనా సరే ముందు దాని మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. అది మంచిగా ఆలోచించిన తర్వాతే ఏదైనా పని అనేది మీరు మొదలు పెడతారు. ఇంత బాగా మీరు వర్క్ అనేది చేస్తారు. అయితే మీకు ఎప్పుడు చూసినా ఏదో ఒకటి స్టమక్కి సంబంధించింది, అలాగే ప్రైవేట్ ప్లేసెస్కి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. ఇక ఇంకా అతిగా చూస్తే మీకు మీ గుప్తాంగుల దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్లో పుట్టుమచ్చ అనేది కూడా ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపే నుంచుంటారు. న్యాయం లేకుండా మీరు అన్యాయం కల్లే అస్సలు సహించనే సహించరు, దాని వైపు అస్సలు నుంచోరు. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైతే కోరుకుంటారో అవతటి వాళ్ళకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఎక్కువ శాతంగా న్యాయానికి నిలబడతారు. కాబట్టి ఆ మీకున్న పాజిటివిటీ బట్టి పక్కనున్న మనుషులందరూ కూడా మీ నుంచి మంచి అనేది కోరుతారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అట్రాక్ట్ అనేది అవుతూ ఉంటారు. అలాగే మీరు చాలా కూల్ గోయింగ్ పర్సన్ అన్నమాట. మీరు మీ లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా మీరు కూల్గా దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ అనేది చేస్తారు. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా మీకు తోచిన సహాయతం, మీరు చేయగలిగే సహాయతానికి వెనకడుగు అనేది అస్సలు వేయనేయరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చేయగలుగుతాను అనే ఆలోచన ఉంటే మాత్రం మీరు వెంటనే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుంటారు. ఇక మీరు ఎక్కువగా చేసేది ఏంటి అని అంటే, ఎవరైతే ఫ్రాడ్ పీపుల్ ఉంటారో వన్స్ మీరు జనాల్ని బాగా నమ్ముతారు. కానీ వీళ్ళ నుంచి కానీ నాకు మళ్ళీ ప్రాబ్లం ఉంది, వీళ్ళు నాతో ఇలా చేశారు అని చెప్పి వన్స్ మీకు తెలిస్తే మాత్రం అది ఎంతటి క్లోజ్ రిలేషన్ అయినా సరే మీరు ఇట్టే వాటిని దూరం పెట్టేస్తారు. మీరు వాళ్ళ నుంచి డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసేస్తారు. దానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడు కూడా మీ లైఫ్లో చాలా స్టేబుల్గా ఉంటారు. అంటే ఇలా జరిగింది కదా అని చెప్పేసి వెంటనే చిన్నపుచ్చుకోరు. మీ లైఫ్ని చాలా బ్యాలెన్స్డ్గా మీరు లీడ్ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇక దానికి తోడు వేరే వాళ్ళు మీకు ఎంతైతే భేదభావం అనేది చూపిస్తూ ఉంటారో మీరు దాన్ని మాత్రం అసలు ఏ మాత్రం కూడా చూపించరు. మీకున్న ఇటువంటి అలవాట్లను బట్టి మీరు ప్రతి ఒక్క మనుషుల కన్నా కూడా భిన్నంగా కనపడతారు. మీ ప్రత్యేకత విడిగా కనపడుతుంది. ఇక మీ కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా వన్స్ మిమ్మల్ని చూస్తే మీ కళ్ళల్లో మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు, మీతో మాట్లాడాలని చెప్పేసి ఆకర్షణ అనేది పడతారు. ఖచ్చితంగా మీ కళ్ళే వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారు. ఇక మీరు వేరే వాళ్ళకి చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. వాళ్ళతో పాటు మీ టైం చాలా మంచి స్పెండ్ అవుతుంది. మీరు చాలా లక్కీగా వేరే వాళ్ళకి ఉంటారనమాట.
ఇక మీకు అతి పెద్దగా నచ్చని పని మీ లైఫ్లో వేరే వాళ్ళు ఇంటర్ఫేర్ చేయటం. మీరు అవతల వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫేర్ అనేది చేయరు. మీ లైఫ్లో కూడా వేరే వాళ్ళు వచ్చి ఇంటర్ఫేర్ చేస్తే మీకు అస్సలు నచ్చదు. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, మీ ఆలోచనలు మీయే ఉండాలి. పక్కనోడు వచ్చి మీకు సలహాలు ఇచ్చినా కూడా మీకు నచ్చదు. అలాగే వాళ్ళు సలహాలు ఇస్తేనే నచ్చినప్పుడు ఇంటర్ఫేర్ చేస్తే అస్సలు మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్స్గా ఉంటారు. ఎప్పుడు కూడా మీరు వేరే వాళ్ళ కోసం త్యాగం చేయటానికి ముందుంటారు. దాని మూలన మీకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలిసి కూడా ఫస్ట్లో ఉంటారు. మీ ఈ అతి మంచితనమే మిమ్మల్ని వెనక్కి లాగేస్తుంది, మిమ్మల్ని చాలా బాధలకి ఇబ్బందులకి గురయ్యేలాగా చేస్తుంది. మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ అంటే ఏ రంగంలో ఉన్నా సరే మీరు చాలా బాగా వాటిని లీడ్ అనేది చేస్తారు, దాంట్లో తిరుగు లేకుండా పనిచేస్తారు. కానీ మీ ఈ అతి మంచితనం మూలన మీరు చాలాసార్లు దెబ్బ అనేది తింటూ ఉంటారు. ఇక మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత వయసు వచ్చినా మీ మనసులో చిన్న పిల్లల తత్వం అనేది ఎప్పుడూ ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఆ చిన్న పిల్లల తత్వం మూలన కూడా మీరు చాలాసార్లు మాటలు పడాల్సి వచ్చింది. ఇక మీరు ఎప్పుడు కూడా పని చేయటానికి వెనకాడరు. మీరు మంచిగా హార్డ్ వర్క్ అనేది చేస్తారు. అలాగే మీరు ఎప్పుడు కూడా ఎవరి కింద పని చేయటానికి అస్సలు ఇష్టపడరు. చిన్న పనైనా పెద్ద పనైనా మీరు స్వతహాగా సొంతగా చేయటానికి ఇష్టపడతారు. ఒకళ్ళ కింద బానిసలాగా పనిచేయటానికి మీరు అస్సలు ఒప్పుకోరు. కాబట్టి మీరు ఎంతసేపటికి మీ ఓన్ వర్క్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ అనేటప్పటికీ మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫ్యామిలీ కోసం ముందడుగులో ఉంటారు. ఎటువంటి కష్టం వచ్చినా మీరు తట్టుకోలేరు. ప్రతి ఒక్క కష్టం మీ భుజాల మీద వేసుకొని మీ ఫ్యామిలీకి ఒక అండగా దండగా మీరు ఉంటారు. ఇక మీ లవ్ లైఫ్, మీరు ఎంతో ఇష్టపడే మనిషి మీ దగ్గరికి వస్తారు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటర్ఫేర్ మూలన మీ లవ్ లైఫ్లో చిన్న ప్రాబ్లం రావచ్చు. కానీ మీరు దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని, అతిపెద్ద పని, మీరు దైవం మీద ఎలా అయితే నవ నమ్మకం పెట్టుకొని ఉన్నారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నొమ్మనేది చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మీరు మాత్రం ఇలాగే స్టేబుల్గా ఉంటే ఆ దేవుడే మిమ్మల్ని మంచి రూట్కి మీ చేయి పట్టుకొని తీసుకెళ్తాడు. ఎటువంటి కష్టాలు లేకుండా ప్రతి కష్టాన్ని దాటుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్తాడు. సో ఫ్రెండ్స్, మీకు ఉన్న ఈ గుణగణాల మూలానే మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ కలుగుతున్నాయి. సో మీరు ఎటువంటి పర్సన్స్ని చూసుకొని జాగ్రత్త పడండి. మీరు ఏ విధంగా వాళ్ళ నుంచి అవాయిడ్ చేసుకుంటూ పోతారో అదేవిధంగా మీ లైఫ్ అనేది కూడా మంచిగా మౌల్డ్ అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.